Hello friends, welcome to my channel the Sunil Kumar vlogs. Friends, నేనైతే ఈరోజు మా పొలంలో ఇది ఉంది కదా చేను, మొక్కజొన్న చేనుకి అయితే మందు కొట్టనీకైతే వచ్చినాం ఫ్రెండ్స్. మందు కొట్టనీకి వచ్చి ఆడ మా చేను కాడ చాలా డబ్బాలు మటుకు వేస్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా దాన్ని అయితే మా నాన్న మామూలుగా తీసుకొచ్చేవాడు. ఇంకా కొన్నింటిని అయితే కొన్ని కొన్నింటిని అయితే తీసుకొచ్చాడు, ఇంకా కొన్నింటిని అయితే ఇక్కడనే ఉంచాడు ఫ్రెండ్స్. ఆ గుడిసె చుట్టూరు వెనకల మాది గుడిసె ఉంది కదా, దీని వెనకల గుడిసె చుట్టూరు అయితే పెట్టినాడు ఫ్రెండ్స్. ఈ గుడిసె చుట్టూరు అయితే పెట్టినాడు. ఇంకా పెట్టింటే నేనుండి ఏం చేసిన, దానిని చూస్తానే నాకు ఒక థాట్ వచ్చింది, ఇవి ఎందుకు ఈడ పెట్టడం రాబాయ్ అని చెప్పేసి నేను దీనిని తీసుకొని డబ్బులు తీ మన పాత ఇనుప సామాను ఉంటాయి కదా దానికి, లేదా చక్కెర కన్నా వేస్తే చక్కెరని వస్తుంది, పాత ఇనుప సామాన్కి వేస్తే డబ్బులు వస్తాయి కదా. ఆ డబ్బులు తీసుకొని మనం పేదవాళ్ళు ఉంటారు కదా బయట, ఆ పేదవాళ్ళకైతే నేనైతే సహాయం చేయాలనుకున్నా ఫ్రెండ్స్. మనము సహాయం చేయాలనుకుంటే మన దగ్గర డబ్బులు ఉండాల్సిందే అవసరం లేదు. ఇలా ఏదో విధంగా అయితే మనం సహాయం చేయాలనుకుంటే సహాయం చేయొచ్చు ఫ్రెండ్స్. సో నేనైతే చేనుకి వచ్చిన పని అయితే అయిపోయింది. చేనుకి వచ్చిన తర్వాత ఇంకా ఆడ మా నాన్న బండి కొడుతుంటే ఇంకా నువ్వు ఇంటికి పోమని చెప్పినాడు. నేనైతే ఇంటికి పోయి ఇంకా ఆడ ఒడ్లకాడికి పోవాలా సర్లే అని చెప్పి ఒక పది నిమిషాలు దీనికోసం కేటాయిద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఈ మొత్తం ఏరుకున్నా ఫ్రెండ్స్. ఈ మొత్తం అయితే ఏరేసిన. ఇదిగోండి ఈ కవర్లో ఇదో ఈ సంచిలో మొత్తం ఇది దీంట్లో ఈ సంచిలో అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ మొత్తం డబ్బాలు, తర్వాత ఇదిగో దీంట్లో డబ్బాలు, ఇదిగోండి చూడండి. ఇంకా ఇది మొత్తం పెట్టుకోనికి లేదు. ఇంకా దీంట్లో అయితే కొన్ని రెగ్గాలు అయితే తీసుకోబోతున్నా ఫ్రెండ్స్. దీని లోపల అయితే రెగ్గాలు ఉన్నాయి. నేను మళ్ళీ మా ఇంటికి పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపించా. ఇంకా ఈ మొత్తం తీసుకొని ఇదిగోండి ఈ బిందెతో అయితే నీళ్ళు పోయినకి వచ్చాయి. ఈ బిందెలో కూడా ఉన్నాయి. ఇంకా తీసుకోపోయి మనమైతే సహాయం అయితే చేయాలనుకునే. సో దీని అయితే తీసుకోపోతా. దీన్ని తీసుకున్న తర్వాత ఎంతైతే డబ్బులు వస్తుందో ఆ డబ్బులు పేదవాళ్ళు ఉంటారు కదా, పేదవాళ్ళకైతే సహాయం చేయడానికైతే వాడాలని నేనైతే అనుకున్నా ఫ్రెండ్స్. ఇంకా ఫిక్స్ అయిపోయినా. ఇవి మళ్ళీ తర్వాత ఇంకా కొన్ని అయితే మా ఇంటికాడ అయితే ఉన్నాయి ఇంకా కొన్ని డబ్బాలు, ఆ డబ్బాలు కూడా తీసుకుపోయి వేసి డబ్బులు వచ్చాయి కదా. సో ఇంతకుముందు కూడా అలానే డబ్బులు వచ్చాయి. ఇంతకుముందు కూడా నేను వాడుకోలేదు, వేసేసిన. సో ఇప్పుడు కూడా అలాగనే చేద్దాం ఫ్రెండ్స్. ఇవి తీసుకొని పేదవాళ్ళకు ఫుడ్డు, లేదా కొంతమంది మందు తాగాలనుకుని ఉంటారు కదా, అలా మందన్న మ్యాక్సిమం నేనైతే ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను ఫ్రెండ్స్. తాగితే ఏమొస్తుంది ఫ్రెండ్స్, తాగితే అయితే ఏం రాదు. నేను మ్యాక్సిమం ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇంకా ఏమన్నా తీసుకుంటే రెండు మూడు కోటర్లు తీసుకొని, కొంచెం చలికాలం కదా, ఇంకా చలికాలం కాబట్టి కొంచెం రెండు మూడు కోటర్లు తీసుకొని ఎవరో కొంచెం వయసు ఉన్నతలు కాకుండా కొంచెం ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పోస్తా. మ్యాక్సిమం ఫుడ్ అయితే పెడతా ఫ్రెండ్స్. మందు అయితే నమ్మకాలు తక్కువనే, మందు వద్దనుకున్నా. ఎందుకంటే మందు తాగి మనం వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టడం ఎందుకు పద్ధతి కాదు. ఏదో తాగేటోళ్ళు ఉంటారు, కొంచెం చలికి తట్టుకోలేక ఏదో విధంగా ఉంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. మ్యాక్సిమం డ్రింకర్స్కి అయితే తెలిసి ఉంటుంది ఎలా ఉండేది ఈ చలికాలంలో. సో ఇంక నేను అందరిని అనట్లేదు, తాగి కొంచెం తాగే వాళ్ళకైతే కొంచెం తెలుసు దాని అనుభవం ఎట్లుంటుంది, ఏ విధంగా ఉంటుంది. సో నేనైతే ఈ మొత్తం ఇప్పుడైతే ప్యాకింగ్ చేసుకొని మా ఇంటికైతే వెళ్ళిపోతా. ఆడ నా బైక్ అయితే ఉంది, నేను మా నాన్న ట్రాక్టర్ వేసుకొచ్చాడు. సో వేసుకుపోయి తర్వాత అవి తీసుకొని ఇంకా మీకు ఇంటికాడ ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, ఆ సామాన్లు కూడా తీసుకొని వేసేసి అమౌంట్ ఎంత వచ్చిందో మీకైతే చూపెడతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇదిగోండి ఇట్లా జోలా ఉంది కదా, ఇలా జోలా మాదిరి మా నాన్న ఇంకో మాకు పనికి వచ్చే మనిషి ఇంకా వాళ్ళు అయితే మొన్న దీనికి ఈరేయాలని వచ్చినారు ఫ్రెండ్స్. సో ఇంకా నేనైతే ఈ రెండు ఇట్ల అయితే వేసుకొని పోతున్నా, మీకు మ్యాక్సిమం కనపడుతుండొచ్చు, ఇదిగోండి కనపడుతుందిగా, ఇదిగోండి. ఇంకైతే ఇప్పుడైతే పోతున్నా ఫ్రెండ్స్, ఇంకా పోయి మా ఇంటి దగ్గర ఉన్నట్టు అయితే మీకు చూపెడతాను. Okay friends.
Okay friends, bye. Thanks for watching.